Welcome to our channel. Sri rama Navami రోజున ఆ స్వామివారి కళ్యాణం అయిన తరువాత ఇవి తెచ్చుకొని మీ ఇంటిలో ఇక్కడ పెట్టినట్లయితే మీకు కటిక దారిద్ర్యంతో బాధపడేవారైనప్పటికీ కూడా సుఖశాంతులతో ఆనందంగా వర్ధిల్లి తీరుతారు. ఏమిటి అంటే సాక్షాత్తు సీతారాముల కళ్యాణమైన తరువాత సంతానం కానీ వివాహం కానీ లేనివారు ప్రత్యేకించి ఆ యొక్క అక్షంతలని వివాహం కానివారైతే ఆ కళ్యాణం చేస్తుండగా స్వామివారిపై పోస్తున్న అక్షంతలను చెంగులో పట్టుకుని శిరస్సుపై వేసుకోవాలి. అలాగే సంతానం కోసం కూడా మీరు ప్రయత్నం చేస్తూ సంతానం కావాలని అనుకునేవారు కూడా ఆ అక్షంతలను పట్టుకొని చక్కగా పరమన్నం వండుకొని భార్యాభర్తలు ఇద్దరు కూడా స్వీకరించాలి. అలాగే మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అన్న యొక్క కోరికలు తీరాలి అన్నా చక్కగా అక్షతలను తీసుకువచ్చి ఇంటిలో నాలుగు మూలలా వేయండి. వ్యాపార సంస్థలో అయితే కొంచెం గల్లా పెట్టెలో ఒక కవర్లో వేసి అక్కడ పెట్టుకోండి, లేదా మీ ఇంటి బీరువాలో క్యాష్ బాక్స్ లో పెట్టండి. ఇలా కనుక పెట్టి శ్రీరామ జయరామ జయ జయ రామ రామ అని చెప్పి ప్రతిరోజు పదకొండు సార్లు ఓపిక ఉన్నవారు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని ఒక్కసారి చదివిన రోజు ఇలా క్రమం తప్పకుండా అక్షతలు తెచ్చుకున్న దగ్గర నుంచి మీ సంకల్పం అయితే మీ కోరిక ఏదైనప్పటికీ కూడా ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. చేయటం వలన నమ్మకం ఉన్నవారు ఇది చాలా చిన్న క్రియ కాబట్టి చేసి చూడండి. అలాగే సీతారామస్వామి కళ్యాణంలో మీరు మజ్జిగ దానం కావచ్చు, పానకం దానం చేయవచ్చు, లేదా విసనకర్రలు దానం చేయవచ్చు అవకాశం ఉన్నంత మేర, లేదు అనాథలకు అన్నదానం కూడా చేయవచ్చు. స్వామివారి కళ్యాణం అయిన తర్వాత క్రియలలో అవకాశం ఉన్నవారు, ఓపిక ఉన్నవారు వారికి ఉన్న పరిస్థితులకు అనుకూలంగా ఆచరించి చూడండి. దాని ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. దాని ఫలితం ఏంటన్నది మీకే తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.